నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు కృష్ణా జిల్లా ప్రపంచ మేధావి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. నా సెల్ నంబర్ 8978197274. ఈ వీడియో ధర్మం తానంతటే గెలవదు, అందరూ అంటుంటారు ధర్మమే గెలుస్తుంది అని, అది తప్పు. ధర్మం తానంతట అదే గెలవదు. ధర్మం అనేది తనంతట అదే గెలుస్తుంది, భగవంతుడు గెలిపించేస్తాడు అని అంటారు, కానీ అది కరెక్ట్ కాదు. ధర్మం తనంతట తాను గెలవదని మరి ప్రతి యుగంలో భగవంతుడు వివిధ అవతారాలు ఎత్తాడు. అవతారాల భగవంతుడు పడ్డ కష్టమేంటి అని తెలియజేయటమే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. ధర్మం గెలవాలి అంటే నువ్వు పోరాటం చేయాలి, నువ్వు కష్టపడాలి అనే వివరణ తెలియజేయటానికే ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఒక మతానికో ఒక కులానికో సంబంధించింది కాదు. ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. వీడియోలోకి వెళ్తున్నాను. ధర్మం తానంతట అదే గెలవదు. అందరూ అంటుంటారు ధర్మమే గెలుస్తుంది అని, అది తప్పు, అది తప్పు. ధర్మం తానంతటే గెలవదు. నువ్వు గెలిపించాలి, మనం కలిసి గెలిపించాలి. అర్థం కాలేదా? ఒక్కసారి నెత్తుడితో తరిచిన చరిత్ర పుస్తకాల్లోనికి తొంగి చూడు. మరొకసారి, ధర్మం తనంతటా అదే గెలవదు. అందరూ అంటుంటారు ధర్మమే గెలుస్తుందని, అది తప్పు, అది తప్పు. ధర్మం తానంతట అదే గెలవదు. నువ్వు గెలిపించాలి, మనం కలిసి గెలిపించాలి. అర్థం కాలేదా? ఒకసారి నెత్తుడితో తడిసిన చరిత్ర పుస్తకాల్లోకి తొంగిచూడు. మహాకవి శ్రీశ్రీ అంటాడు, ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్తం నరజాతి పీడనత్వం, సమస్తం రక్తమయం అంటాడు. ఇక కృతాయుగంలో తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడటానికి ధర్మం స్థాపనకు భక్తుడి కోసం భగవంతుడు, భక్తుడి కోసం భగవంతుడు ఉన్నాడు అని చెప్పటం కోసం, సత్యాన్ని స్థాపించడం కోసం అణు అణువులో భగవంతుడు నరసింహ రూపంలో వ్యాపించి అహోబిల క్షేత్రంలో ఒక స్తంభం నుండి వచ్చాడు, హిరణ్యకశిపుని సంహరించాడు. మరొకసారి, కృతాయుగంలో తన భక్తుడైన ప్రహ్లాదుని కాపాడటానికి ధర్మస్థాపనకు భక్తుడి కోసం భగవంతుడు ఉన్నాడు అని చెప్పటం కోసం, సత్యాన్ని స్థాపించడం కోసం అణు అణువులో భగవంతుడు నరసింహ రూపంలో వ్యాపించి అహోబిల క్షేత్రంలో ఒక స్తంభం నుంచి వచ్చాడు హిరణ్యకశిపుని సంహరించటానికి. ధర్మాన్ని సత్యాన్ని స్థాపించడం కోసం భగవంతుడు ఎన్నో రూపాలు ధరించి కష్టాలు పడుతున్నాడు. మరొకసారి, ధర్మాన్ని సత్యాన్ని స్థాపించడం కోసం భగవంతుడు ఎన్నో రూపాలు ధరించి కష్టాలు పడుతున్నాడు. ధర్మాన్ని స్థాపించడం కోసం శ్రీకృష్ణ భగవానుడు పడ్డ కష్టాలు, అందరూ దేవుడని అంటారే, నువ్వు పడ్డ కష్టాలు ఎవడూ పడలేదని ఒక సినిమాలో శ్రీకృష్ణుడి గురించి వర్ణించడం జరిగింది. ఎన్ని అవమానాలు పడ్డాడు, ఎన్ని లీలాపనిందలు పడ్డాడు. మరి శ్రీకృష్ణుడు మరి ధర్మాన్ని గెలిపించడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. అలాగే రోమన్ సామ్రాజ్యంలో ప్రేమ లేదు, మానవత్వం లేదు, హింసలు, కుట్రలు, కుతంత్రాలు, మనిషిని మనిషిని చంపుకోవటాలు, ఇటువంటి నీచ నికృష్టమైన సొసైటీలో రోమన్ సామ్రాజ్యంలో యూత్ సమాజం ఉన్నప్పుడు అక్కడ అణగారిన ప్రజలందరూ కూడా మెస్సయ్య ఎప్పుడొస్తాడు ఎప్పుడొస్తాడు ఎదురు చూశారు జీసస్ కోసం. మరి జీసస్ వచ్చాడు. దేనికోసం, ఏ ధర్మం కోసం అని బలియాగం చేశాడు? మనుషుల్లో, మానవుల్లో ఉన్న ఈర్ష, ద్వేషం, పగ, కార్పణ్యం ఇవన్నీ తీసేసి మానవుల్లో ప్రేమ అనే ధర్మాన్ని పెంపొందించుటకు, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, అలాగే మానవుల్లో మానవత్వం పరిమళింప చేయుటకు ఆ రెండు ధర్మాలకి ప్రేమ, నిన్ను వలె నీ పొరుగువాడిని ప్రేమించు, మానవుల్లో మానవత్వాన్ని పెంపొందించుటకు ఆ రెండు ధర్మాలని నెరవేర్చుటకు జీసస్ కొరడా దెబ్బలు తిన్నాడు, ముళ్ళ కిరీటం ధరించాడు, కాండ్రగించి ఉమ్ముస్తే అవమానం చేశారు. రకరకాలుగా మనిషి అనేవాడికి ఎన్ని చిత్రహింసలు పెట్టకూడదు అన్ని చిత్రహింసలు పెట్టాడు. ఎందుకోసం? నీకోసం, నా కోసం, సమస్త మానవాళి కోసం ఎందుకు బలయ్యాడు అంటే ఏ ధర్మం కోసం? మానవుల్లో ప్రేమ పెంపొందించడానికి, మానవుల్లో చచ్చిపోతున్న ప్రేమని, మానవత్వాన్ని చిగురింపు చేయటానికి, బతికించటానికి ఆ ధర్మం కోసం జీసస్ బలైపోయాడు. అదేవిధంగా మరి అరబ్స్, మరి మహమ్మద్ ప్రవర్త పుట్టేనాటికి అడవికి న్యాయం జరుగుతున్నప్పుడు మానవుల్లో ప్రేమని, మానవత్వాన్ని పుట్టించుటకు, ఇస్లాం సిద్ధాంతాన్ని ప్రపంచవ్యాప్తం చేయుటకు మరి ధర్మ పోరాటం చేశాడు మహమ్మద్ ప్రవర్త. అదేవిధంగా మానవుల్లో మంచి కర్మలు చేయండి రా, పాపకర్మలు చేస్తే మీరు నరకానికి పోతారు, మంచి కర్మలు చేయండి, మానవ జన్మ ఉత్తమమైనది అని మానవుడి యొక్క జీవిత సారాంశాన్ని భగవద్గీత ద్వారా మంచి కర్మలు ప్రోత్సహించడానికి, మానవుల్లో సత్ప్రవర్తన పెంపొందించడానికి శ్రీకృష్ణ భగవానుడు ఎన్నో ఇబ్బందులు గురయ్యాడు, ఎన్నో హింసలు గురయ్యాడు. భగవద్గీత ద్వారా తన ధర్మాన్ని సత్యమేవ జయతే, సర్వే జనా సుఖినో భవంతు అనే ధర్మం చాటడానికి తన జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు. శిశుపాలుడు 101 సార్లు అవమానపరుస్తాడు, కపట సూత్రధారని, వెన్న దొంగని, రకరకాలైన అవమానాలు భరిస్తూ కూడా దేవుడని నువ్వు అంటావే కానీ నువ్వు పడ్డ బాధలు ఏ దేవుడు పడలేదు, ఏ మానవుడు పడలేదని ఒక సినీ కవి ఒక సినిమాలో పాట రాశాడు శ్రీకృష్ణ భగవాన్ గురించి. దేనికోసం? ధర్మం కోసమే ఆయన అంత కష్టపడ్డది, అన్ని హింసలు పడ్డది. మరొకసారి ధర్మాన్ని, సత్యాన్ని స్థాపించడం కోసం భగవంతుడు ఎన్నో రూపాలు ధరించి కష్టాలు పడుతూ ఉన్నాడు. అది ఏ యుగం? అది త్రేతాయుగంలో. మరి త్రేతాయుగంలో చూద్దాం. త్రేతాయుగంలో రాముడి భార్యను రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు. సరేలే ధర్మం గెలుస్తుంది కదా, తన సీత తిరిగి వస్తుందని రాముడు చేతులు కట్టుకొని గుమ్మం వైపు చూస్తూ కూర్చోలేదు. రావణుడి మీద ధర్మయుద్ధం ప్రకటించాడు రాముడు. ఆ రాముడికి అఖండ వానర సైన్యం తోడై ధర్మం వైపు అడుగులు వేశారు. ఆ యుద్ధంలో రాముడికి సైతం గాయాలయ్యాయి. తన భుజాలకు, తొడభాగాలకు చర్మాన్ని బాణాలు చీల్చుకొని వెళ్ళాయి. నరాలు తెగి రక్తం చిందుతున్నా సరే తట్టుకొని నిలబడ్డాడు. పోరాటంలో, యుద్ధంలో గెలిచాడు. ధర్మం గెలిచింది, రాముడు గెలిచాడు. మరొక్కసారి త్రేతాయుగంలో రాముడి భార్యను రావణాసురుడు ఎత్తుకెళ్ళాడు. సరేలే ధర్మం గెలుస్తుంది కదా, తన సీత తిరిగి వస్తుందని రాముడు చేతులు కట్టుకుని గుమ్మం వైపు చూస్తూ కూర్చోలేదు. రావణాసురుడి మీద ధర్మయుద్ధం ప్రకటించాడు. ఆ రాముడికి అఖండ వానర సైన్యం తోడై ధర్మం వైపు అడుగులు వేశారు. ఆ యుద్ధంలో రాముడు సైతం గాయాలయ్యాయి. రాముడికి కూడా గాయాలు అవ్వలేదు కాదండి, రాముడికి గాయాలయ్యాయి. తన భుజాలకు, తొడ భాగాలకు చర్మాన్ని బాణాలు చీల్చుకొని వెళ్ళాయి. నరాలు తెగి రక్తం చిందుతున్నా సరే తట్టుకొని నిలబడ్డాడు. పోరాటంలో, యుద్ధంలో గెలిచాడు, ధర్మం గెలిచింది. అది త్రేతాయుగంలో రాముడు. ఇక ద్వాపరయుగంలో కృష్ణుడు. ద్వాపరయుగంలో కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు తను దేవుణ్ణి కదా అని ఒక ప్రేక్షకుల్లా యుద్ధాన్ని చూడలేదు. ధర్మాన్ని చూసుకున్నాడు. పాండవుల పక్షాన నిల్చున్నాడు. అర్జునుడికి రథసారిగా మారాడు. గుర్రానికి గుగ్గులు పెట్టాడు. దేవుడయ్యుండి కూడా గుర్రానికి గుగ్గులు పెట్టాడు. అబద్ధం ఆడాడు. చివరకు మోసాలు కూడా చేశాడు. అధర్మాన్ని జయించి ధర్మం కోసం పోరాడాడు. ధర్మాన్ని గెలిపించడం కోసం చేశాడు. అలా కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. మరొకసారి ద్వాపర యుగంలో కృష్ణుడు, కురుక్షేత్ర యుద్ధంలో కృష్ణుడు తాను దేవుడు కదా అని ఒక ప్రేక్షకుల్లా యుద్ధాన్ని చూడలేదు. ధర్మాన్ని చూసుకున్నాడు. పాండవుల పక్షం నిలిచాడు. అర్జునుడికి రథసారథిగా నిలిచాడు. గుర్రానికి దేవుడయ్యుండి నేనే దేవుణ్ణని చెప్పిన వ్యక్తి గుర్రానికి గుగ్గులు పెట్టాడు, అబద్ధం ఆడాడు, చివరకు మోసం చేశాడు. అధర్మాన్ని జయించి ధర్మాన్ని గెలిచాడు, ధర్మాన్ని గెలిపించాడు. ఇలా కురుక్షేత్ర యుద్ధం ముగిసింది, ధర్మం గెలిచింది. ఇక కలియుగం. ఇప్పుడు కూడా మనం ప్రతిరోజు సమస్యలతో పోరాడుతూనే ఉన్నాం. ధర్మం కోసం, న్యాయం కోసం ఇప్పుడు కూడా మనం ప్రతిరోజు సమస్యలతో పోరాడుతూనే ఉన్నాం. ప్రతి ఒక్కరి మధ్యలో మంచికి చెడుకి యుద్ధం జరుగుతూనే ఉంది. ప్రతి ఒక్కరి హృదయంలో మంచికి చెడుకి యుద్ధం జరుగుతూనే ఉంది. నువ్వు నమ్మితే ఇది నిజం మాత్రమే అవుతుంది. నువ్వు నమ్మితే ఇది నిజం మాత్రమే అవుతుంది. అదే నువ్వు, నా, నీ, తన, మన భేదం పక్కన పెట్టి న్యాయం గురించి ఆలోచిస్తే ధర్మం అర్థమవుతుంది.
ఇదే నువ్వు నా, నీ, తన, మన భేదం పక్కన పెట్టి న్యాయం గురించి ఆలోచిస్తే ధర్మం అర్థమవుతుంది. అలా ఆలోచించి నిలబడిన రోజే ధర్మం గెలుస్తుంది. అలా ఆలోచించి నిలబడిన రోజే ధర్మం గెలుస్తుంది. తెగించి అలా ధర్మం వైపు నిలబడిన రోజు నీ వెనకాల ప్రపంచమే నిలుస్తుంది. అలా తెగించి న్యాయం వైపు, ధర్మం వైపు నువ్వు నిలబడిన రోజున నీ వెనకాల ప్రపంచమే గెలుస్తుంది. ఈరోజు ధర్మం నాలుగు పాదాల మీద ఉంటే ఒంటి పాదం మీద నడుస్తుంది అని అంటున్నారు. ఎందుకు నడుస్తుంది ఒంటి పాదం మీద? ఏ ధర్మాన్ని గెలిపించలేవా? న్యాయాన్ని గెలిపించలేవా? అన్యాయం వైపే ఉంటావా? న్యాయాన్ని గెలిపించాలి అంటే దేవుడి చిత్తానుసారం దేవుడి మీద భారమేసి మనస వాచ కర్మణ హృదయశుద్ధిగా అన్యాయంపై పోరాటం చేయాలి. అప్పుడే ధర్మం గెలుస్తుంది. ధర్మం గెలిచింది అంటే ధర్మం నాలుగు పాదాల మీద భారతదేశంలో నిలుస్తుంది. ఈరోజు ఒంటి పాదం మీద ధర్మం నిలిచింది అంటే నువ్వు ఏ ధర్మం నెరవేరుస్తున్నావు? భర్త ధర్మం నెరవేరుస్తున్నావా? భార్య ధర్మం నెరవేరుస్తుందా? కన్న కొడుకు ధర్మం నెరవేరుస్తున్నాడా? సోదర ధర్మం నెరవేరుస్తుందా? సోదరి ధర్మం నెరవేరుస్తుందా? తల్లిదండ్రుల ధర్మం నెరవేరుస్తుందా? నీతిగా ఉండే ధర్మం నెరవేరుస్తుందా? అన్యాయాన్ని ఎదిరించగలుగుతున్నావా? అవినీతిని నువ్వు ఎదిరించగలుగుతున్నావా? నీ సంకుచిత జీవితం అనేది మూడు నాళ్ళ ముచ్చట. ఈ మూడు నాళ్ళ ముచ్చట కోసం, ధర్మం కోసం పోరాటం చేయకుండా ధర్మాన్ని చంపి అధర్మానికి పట్టాభిషేకం చేస్తున్నావు. ధర్మం అనేది భగవంతుడు నీకు ఏది న్యాయం, ఏది అన్యాయం, ఏది అబద్ధం, ఏది నిజం, మంచి చెడు విచక్షణ ఆలోచించే శక్తిని మానవుడిగా నీకు ఇచ్చాడు. మానవ జన్మ సార్థకమైనది, అన్ని జన్మల్లోనూ పుణ్యమైనది. మరి ధర్మాన్ని నువ్వెలా గెలిపిస్తున్నావు? శ్రీకృష్ణ భగవానుడు ఒక యుగంలో ధర్మం గెలిపించాడు. రాముడు ఒక యుగంలో ధర్మం గెలిపించాడు. మహమ్మద్ ప్రవక్త ఇస్లాం ధర్మాన్ని గెలిపించాడు. అలాగే జీసస్ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, ప్రేమ మానవత్వం అనే ధర్మాన్ని ఆనాటి సామాజిక పరిస్థితులు చిన్న భిన్నంగా అవుతున్నప్పుడు, మానవుడు ఒక మృగంలా మారుతున్న సందర్భంలో ధర్మం గెలుపుటకు మహా అన్ని మతాల్లో ప్రవర్తలు తమ ప్రాణాలు సైతం బలి చేశారు. మరి ఈ కలియుగంలో నువ్వు కానీ నేను కానీ ధర్మం గెలిపించడానికి మనం ఏం చేస్తున్నాం? అవినీతి పరులతో మమేకం అవుతున్నాం. అధర్మం ఆడేవాళ్ళతో, అబద్ధాలు ఆడేవాళ్ళతో, అన్యాయం చేసేవాళ్ళతో, మనిషి యొక్క పులి, మనిషి రక్తం మరిగితే ఎలా అయితే పులి గ్రామాల మీద తెగబడి మనుషులను చంపుతుందో, మానవ మృగంగా తయారవుతుందో, నువ్వు మనిషి వైండి మృగంగా మారి కలియుగంలో ఉన్న ధర్మాన్ని నాశనం చేస్తున్నావు. దయచేసి సమస్త జనులకి నేను చెప్పే ఈ వీడియో ద్వారా తెలియజేసేదంటే, భగవంతుడు వచ్చి ధర్మాన్ని మనల్ని గెలిపించడు. ధర్మం భగవంతుడు అనేవాడు మనకు ఆత్మవిశ్వాసాన్ని కలిగించడానికి మనకి తోడు నీడై ఉన్నవాడు.
ఆత్మవిశ్వాసం వరకే, కాన్ఫిడెన్స్ వరకే. మిగతా ధర్మాన్ని గెలిపించే బాధ్యత నీ మీద ఉంది. నువ్వు ధర్మాన్ని ఎప్పుడైతే గెలిపించలేకపోతావో, పంచభూతాలు గాలి, నీరు, భూమి, అగ్ని, ఆకాశం, పంచభూతాలు సమస్త జీవకోటికి ఆధారమైన అన్నీ కూడా కాలుష్యం అయిపోతాయి. నువ్వు ధర్మాన్ని గెలిపించిన రోజున మానవ మనుగడే కష్టమవుతుంది. దయచేసి అన్యాయాన్ని ప్రశ్నించండి, అధర్మాన్ని ఎదిరించండి. ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి ధర్మాన్ని గెలిపించవలసిన బాధ్యత ఉంది. ధర్మో రక్షతి రక్షతః, వృక్షో రక్షతి రక్షతిః, సత్యమేవ జయతే, సర్వే జనా సుఖినో భవంతు. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఇది ఒక మతం కోసమో ఒక కులం కోసమో నేను ఈ వీడియో చేయలేదు. ధర్మం తనంతట తానే గెలిపిస్తుందని అపోహలతో, కలలతో, ఊహలతో జీవించే సమస్త జనులారా, ధర్మం గెలవాలి అంటే నువ్వు ధర్మబద్ధంగా పోరాటం చేయాలి, ధర్మాన్ని నిలపాలి, పర్యావరణాన్ని కాపాడాలి. పంచభూతాలు గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని, ఇవి ఉంటేనే మానవుడి యొక్క జీవితం మనుగడ. ధర్మం ఎప్పుడైతే నువ్వు కుప్పకూలుస్తావో పేకమేడలాగా పర్యావరణం మొత్తం కాలుష్యం అవుతుంది. దయచేసి ఈ వీడియో ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. నేను ఎందుకంటే నాకేదో తప్పట్లు కొడతారనో, దండలేస్తారనో, సన్మానం చేస్తారనో నేను ధర్మాన్ని కాపాడండి అని చెప్పటం లేదు. ఒక మనిషిని మానవ జన్మెత్తాను, భగవద్గీత చదివాను, ఖురాన్ చదివాను, బైబిల్ చదివాను, బుద్ధుడి జాతక కథలు చదివాను, ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు అధ్యయనం చేశాను. అన్నీ తెలిసిన వ్యక్తిని కూడా మౌనంగా ఉండి నేను ఎలక్ట్రికల్ మీడియా వచ్చిన తర్వాత ఈ వీడియోల ద్వారా నేను తెలియజేయకపోతే నేను బతుకున్న సచ్చిన శవంతో సమానం అనే భావం నా హృదయ అంతరంగాల్లో ఉంది. అందుకనే నేను ఈ వీడియోలు చేస్తున్నాను. దయచేసి మీ చేత ఈ తప్పట్లు కొట్టించుకోవటానికి, దండలు వేయించుకోవటానికి, సన్మానాలు చేయించుకోవటానికి కాదు. ధర్మం, ధర్మో రక్షతి రక్షతః, ధర్మో రక్షతి రక్షతః, వృక్షో రక్షతి రక్షతః, సత్యమేవ జయతే, సర్వే జనా సుఖినో భవంతు. నేను మాట్లాడిన అంశాల్లో ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. మరొక్కసారి నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మరియు ప్రపంచ మేధావి, భారతరత్న, కృష్ణా జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978187274. మరొక్కసారి సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే. సర్వే జనా సుఖినో భవంతు, సత్యమేవ జయతే.